తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అధికారిక లాంఛనాలతో సిపిఐ జాతీయ మాజీ ప్రధాన కార్యదర్శి, నల్లగొండ జిల్లా మాజీ పార్లమెంటు సభ్యులు కామ్రేడ్ సురవరం సుధాకర్ రెడ్డి గారి అంతిమ యాత్రను నిర్వహిస్తున్న గ్రేట్ సందర్భం ఇది. ఇది మీ జనగాం రాజ్ కుమార్ గారు, ఏఐవైఈ జిల్లా అధ్యక్షులు, సిద్దిపేట నుంచి అన్నట్టు. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
3 రోజుల క్రితమే ఆసుపత్రి నుండి డిశ్చార్జ్ అయ్యి వచ్చాను. డాక్టర్ని అడిగాను, మీ రిస్క్ అన్నాడు. నల్లగొండ అనగానే ఉత్సాహం వచ్చింది. పోరుగడ్డ నల్లగొండకు నా లాల్సరాం చెప్పుదామని వచ్చాను. కామెంట్స్, నేను ఒక చిన్న ఉపన్యాసం రాసి పెట్టాను. దానికి ముందు 2 వాక్యాలు మీ ముందు చెప్తాను. డిసెంబర్ 30 ఇవాళ, ఎల్లుండి కొత్త సంవత్సరం. మన పార్టీకి 99 సంవత్సరాలు పూర్తయి 100వ సంవత్సరం దీంట్లో మనం అడుగు పెడుతున్నాం. ప్రపంచ పరిస్థితులు బాగాలేవు. ఉక్రేనియా రష్యా యుద్ధం, ప్రతిరోజు వందలాది మంది పాలస్తీనాల ప్రజల మీద ఇజ్రాయెల్ దాడులు, అలాగే లెబనాన్ మీద, సిరియా మీద దాడులు జరుగుతుంది. మన ఆసియా ఖండంలోనే మనం ఊహించడానికి వీలు లేనటువంటి పద్ధతులు. చైనా అమెరికా మధ్య, తైవాన్ దీవి మీద.